తెలంగాణలో ఈ మధ్య కాలంలో పలు చోట్ల ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు పెరిగాయి. ఒకవైపు లంచం తీసుకుంటున్న వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటూ మరోవైపు ఆకస్మిక తనిఖీలు చేపట్టి ప్రభుత్వ అధికారుల అక్రమ ఆస్తులను బయటపెడుతున్నాయి. తాజాగా ఏసీబీ వలకు రంగారెడ్డి జిల్లా joint collector Bhupal Reddy, senior assistant Madan Mohan Reddy చిక్కారు. జక్కిడి ముత్యం రెడ్డి అనే బాధితుడు ఇచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగినటువంటి ఏసీబీ ట్రాప్ చేసి జాయింట్ కలెక్టర్, సీనియర్ అసిస్టెంట్లను పట్టుకుని అధికారులు అరెస్ట్ చేశారు. తెలంగాణలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి వెబ్సైట్లో చాలా మంచి భూములన్నీ నిషేధిత జాబితాలోకి చేరాయి. అలాంటి భూములన్నింటినీ ప్రొహిబిటెడ్ జాబితాలో నుంచి తీయాలని చాలా మంది రైతులు వేడుకుంటున్నారు. అలాంటి ప్రొహిబిటెడ్ జాబితాలో ఉన్నటువంటి 14 గుంటల భూమిని తొలగించేందుకు బాధితుడు ముత్యం రెడ్డి రంగారెడ్డి రెవెన్యూ అధికారులను సంప్రదించారు. సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి 8 లక్షలకు పని చేపిస్తానని బాధితుడు పిలిచి చెప్పాడు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు బాధితుడి నుంచి 8 లక్షల రూపాయలు తీసుకుంటుండగా సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డిని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డిని ఏసీబీ అధికారులు విచారించగా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఆదేశాల మేరకే తీసుకున్నట్లు వెల్లడించారు. దీంతో అక్కడికక్కడే నిందితుడితో జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డికి ఏసీబీ అధికారులు ఫోన్ చేయించారు. బాధితుడి నుంచి 8 లక్షలు డబ్బులు తీసుకున్నట్లుగా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డితో మాట్లాడారు. ఇక ఒప్పందం ప్రకారం 8 లక్షలు వచ్చేశారంటూ జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డితో మాట్లాడగా పెద్ద అంబర్పేట ఓఆర్ఆర్ వద్దకు తీసుకురావాలని వెల్లడించారు. దీంతో సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డిని డబ్బులిచ్చి పెద్ద అంబర్పేట ఓఆర్ఆర్ దగ్గరకు ఏసీబీ అధికారులు పంపించారు. అక్కడికి రాగానే జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి తన అధికారిక ఇన్నోవా వాహనంలో అక్కడికి చేరుకున్నారు. దీంతో 8 లక్షల రూపాయల ఉన్నటువంటి బ్యాగ్ను తీసుకొచ్చి senior assistant Madan Mohan Reddy joint collector Bhupal రెడ్డికి అందజేస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఇద్దరు అధికారులు జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డిని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం లోపలికి తీసుకువెళ్లి సుదీర్ఘంగా విచారించారు. ఇదే కాకుండా నాగోల్లోని ఇందూ విల్లాస్ లో జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఇంటితో పాటుగా బంధువుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహించారు. సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి ఇంట్లోనూ సోదాలు నిర్వహించారు. జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఇంట్లో 16 లక్షల రూపాయల నగదుతో పాటు బంగారు ఆభరణాలు, ఆస్తి తాలూకా పలు కీలక పత్రాలను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇక బంజారాహిల్స్ ఏసీబీ ప్రధాన కార్యాలయంలో ఇద్దరిని తన పద్ధతిలో విచారించారు.
బంజారాహిల్స్లోని ఏసీబీ ప్రధాన కార్యాలయంలో joint collector Bhupal Reddy, senior assistant Madan Mohan రెడ్డిని విచారించిన అధికారులు నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకువెళ్లారు. కోర్టు సమయం ముగియడంతో ఏసీబీ న్యాయమూర్తి ఇంటికి నిందితులను తరలించారు. వారిక న్యాయమూర్తి నిందితులకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. Joint collector Bhupal Reddy, senior assistant Madan Mohan Reddy ఇద్దరు నిందితులను ఏసీబీ అధికారులు విచారించిన సమయంలో నోరు మెదపనట్లుగా తెలుస్తుంది. కోట్ల అక్రమాస్తుల ఇద్దరు సంపాదించారని ఏసీబీ గుర్తించింది.